భయ్యా, హైదరాబాద్ వెహికల్ వర్క్ అయితే స్టార్ట్ అయింది భయ్యా టోటల్గా. అయితే చాలా మంది అడిగిందంటే మీరు అన్ని సామాను కొత్త వేసి బండి Ready చేస్తారంటే అన్ని సామాన్ వేసి ఏ మెకానిక్ Ready చేయడు భయ్యా. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఒక బండి ఓపెన్ చేసిన తర్వాత ఇంజిన్ కేసులు కానీ, పుట్రస్ ప్లేట్లు కానీ, సైలెన్సర్ కానీ, స్టే కానీ, బాడీ కానీ, అలాయ్ వీల్స్ కానీ ఇవన్నీ పాతవే వాడతాం. చెక్ చేసుకొని అంటే ఇవన్నీ ఓకే అనుకుంటే అసలు బండిలో మనం ఏం చేంజ్ చేస్తాం? ఏదైతే బండిని అవుట్లుక్ని డ్యామేజ్ చేస్తాయో, లేకపోతే ఇది సౌండ్ క్రియేట్ చేస్తుంది, ఇది వేయడం వల్ల బండి వరస్ట్గా ఉంటుంది అన్నప్పుడు ఏంటంటే అవన్నీ చేంజ్ చేస్తాం. అంటే బండిలో ఒకటి డ్రైవింగ్ పరంగా ఏదైతే నష్టం కలిగిస్తుందో, లేకపోతే అవుట్లుక్ పరంగా ఏదైతే నష్టం కలిగిస్తుందో అవన్నీ చేంజ్ చేస్తాం. అదేవిధంగా ఇంజిన్ విషయానికి వస్తే కానీ ఇంజిన్లో కానీ గేర్ వీల్స్ ఏదైతే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయో అవన్నీ చేంజ్ చేస్తాం. అంతేగాని ఉండింది లేనిది అన్నీ చేంజ్ చేసడం వల్ల మనీ పెరిగిపోద్ది. ఒకటి ఆ బండిలో ఆ వస్తువు చేసే పని ఏంటి, ఒకటి సౌండ్ క్రియేట్ చేస్తుందా లేకపోతే అవుట్లుక్ని డ్యామేజ్ చేస్తుందా, దాన్ని బట్టి డిపెండ్ అయ్యి మనం స్పేర్ పార్ట్స్ అనేది చేంజ్ చేస్తాము. కంపల్సరీగా మనకి పాత బండి ఒకటైతే మనం ఓపెన్ చేసి Ready చేసుకుంటే చూడండి, హైదరాబాద్ నుంచి వచ్చిన వెహికల్ కదా, హైదరాబాద్ నెంబర్ వెహికల్ నెంబర్ అయితే ఉంది. మనం అయితే ఈ సామాన్ని కొత్త వేసి బండి అయితే Ready చేస్తాం. Thank you.